ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పరమేశ్వర స్వరూపమైన శ్రీ శివమహాపురాణ పఠనమునకు నమస్కారము. ఇక
ఈ వీడియోలో గుణనిధి సద్గతిని పొందుట అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. మునపటి ఘట్టంలో తెలుసుకున్నట్లుగా భోజనం చేశాకే శపథం చేశాడు కదా. ఈ విధంగా పలికి స్నాన సంధ్య అనుష్ఠానాలు నెరవేర్చి ఆ రోజునే మరొక శ్రోత్రిని కుమార్తెను వివాహమాడి వైదిక ధర్మానుష్ఠాన తత్పరుడయ్యాడు ఆ యజ్ఞదత్తుడు. తీవ్రమైన ఆగ్రహంతో అలా శపథం చేసిన తండ్రిని చూచి భయపడిన దక్షిత పుత్రుడు గుణనిధి ఇల్లు విడిచి ఉత్తర దిక్కుగా బయలుదేరాడు. ఉత్తరయంతో శిరస్సు కప్పుకొని నడక సాగిస్తూ తనలో తాను ఇలా మథనపడ్డాడు. ఆహా, ఏమి ఆశ్చర్యం! దీక్షిత వంశంలో పుట్టిన నాకు ఇటువంటి వ్యసనాలు ఎలా పుట్టాయి? నా వద్ద ధనం లేదు, పోనీ విద్య అయినా ఉందంటే అది ముందే లేదు. దేశాంతరముందున్న వాడికి విద్య ఉత్తమ స్నేహితుడు కదా. ధనహీనుడికి సుఖాలు ఎక్కడి నుండి పుడతాయి? గమ్యం లేని ఈ నడక ఎంత వరం పోగలను అని ఇలా మనస్సులో కుమిలిపోతూ కొన్ని రోజులు నడక సాగించాడు. ఒక రోజున తన దుస్థితికి చింతిస్తూ నడక సాగిస్తూ ఉండగా ఇంతలో సూర్యాస్తమయం కావచ్చుంది. దూరంగా శివాలయ గోపురం కనిపించింది. వడివడిగా నడిచి ఆలయం వద్ద వరకు చేరుకొని చెరువుగట్టు మీద ఉన్న చెట్టు క్రింద కూలబడ్డాడు. తెలియకుండానే కునుకు పుట్టింది, అనగా నిద్రపోయాడు. తెల్లవారింది. ఆ రోజు శివరాత్రి. హర హర మహాదేవ శంభో శంకర అంటూ ఉచ్చస్వరంతో శివనామస్మరణ చేస్తూ భక్తుల కోలాహలంతో ఆలయ ప్రాంగణం ప్రతిధ్వనిస్తోంది. ప్రొద్దు కరకరలాడింది. గుణనిధి కడుపు ఆకలితో కొరకరలాడింది. అనగా పొద్దు పొడుస్తోంది. పొద్దు పొడిచే కొద్దీ గుణనిధికి ఆకలి ఎక్కువ అవుతోంది. అప్పుడు ఇలా అనుకున్నాడు, ఇంట్లో ఉన్నప్పుడు అమ్మ కడుపు తమిరి పొద్దునే పిండి వంటలతో పెరుగా అన్నం పెట్టేది. ఇప్పుడెవరు పెడతారు నాకు? లోకంలో అమ్మ వంటి వస్తువు మరొకటి లేదు కదా అనుకున్నాడు. ఇలా అమ్మ చేసిన ఉపచారాలను స్మరించుకుంటూ తన వంటి సోమరిపోతులు లోకంలో సుఖంగా ఎక్కడా బ్రతకలేరు అనుకున్నాడు. అనుకుని ఇలా అంటున్నాడు. ఆకలి సృష్టించిన బ్రహ్మను నిందించాడు.
నిందించి ఈ ఆకలి తీరటానికి ఉపాయం ఏమిటబ్బా అని కళ్ళు మూసుకొని ఆలోచిస్తూ ఉండగా నానావిధ రుచి పదార్థ పక్వాన్న ఘుమఘుమలు వాసనలు గుణనిధి నాసపుటకులు సోకాయి. అనగా అద్భుతమైన వంటకాలు మంచి వాసనతో గుణనిధి ముక్కుకు తగిలాయి. కళ్ళు తెరిచి చూసేసరికి ఒక పరమ మహేశ్వరాచార సంపన్నుడు చాలామంది జనంతో చాలామంది పరిచారకులతో కలిసి అనేక మధుర భక్ష్యాలను శివనైవేద్యం నిమిత్తం తీసుకుని వెడుతూ కనిపించాడు. అనేక మధుర భక్ష్యాలు అనగా పులిహోర, దద్దోజనం, చక్కెర పొంగలి, స్వీట్లు, హాట్లు, అబ్బో భోజనం, భోజనంలో సాంబారు, చారు, పచ్చి పులుసు, ఇటువంటివి చాలా చెప్పడానికి నోరు మాట రావట్లేదు. చాలా పదార్థాలు తీసుకెళ్తూ కనిపించాడు. ఇతడు ఇలా అనుకున్నాడు, నివేదనానంతరం శివభక్తులు నిద్రించగానే ఆ వంటకాలను పరిగ్రహించవచ్చు కదా అని ఆశించి శివాలయ గర్భగుడి ద్వారం దగ్గర శివభక్తునిలా శివనామస్మరణ చేస్తూ పూజ అయ్యే వరకు చూస్తూ కూర్చున్నాడు. వివిధ నృత్య నాట్య గీతాలతో శివుని ఆరాధించి మహాదేవుడిని నివేదన అనంతరం భక్తులు అలసిపోయి నిద్రించారు. అదే అదనుగా గుణనిధి గర్భగుడిలో ప్రవేశించి మందప్రభలో వెలుగుతున్న దీపకాంతుల మధ్య భక్ష్యాలను గుర్తించలేక ఉత్తరయాన్ని చించి అంచును వత్తిగా చేసి దీపప్రకాశాన్ని పెంచి భక్ష్యాలను ఏరి కొంత తిని కొంత మూట కట్టుకున్నాడు. అనగా అదే అదనుగా గుణనిధి గర్భగుడిలోకి వెళ్ళాడు. చిన్నగా వెలుగుతున్న ఆ దీపం దానివల్ల అక్కడున్న వంటకాలు ఏమీ కనబడటం లేదు. అందుకని తన వద్ద ఉన్న ఉత్తరయాన్ని సగానికి చించి ఆ సగంలో ఇంకొద్దిగా చించి దానిని ఒత్తిగా చేసి ఆ ఒత్తిని అనగా వెలుగుతున్న దీపాన్ని కాస్త పెద్దదిగా చేశాడు. పెద్దగా చేసి అక్కడ ఉన్న భోజనం తన కడుపు నిండా తిని చించిన ఉత్తరయంలో కొద్దిగా వేసుకుని తనకు కావాల్సినంత వేసుకుని మూట కట్టి చీకట్లో వెళుతూ ఉండగా అతని కాలు ఒక వ్యక్తికి తిరిగింది. లేచి ఆ వ్యక్తి లేచి దొంగ దొంగ అని అరిచాడు. ఆ అరుపులకు అందరూ లేచి అతన్ని పట్టుకుని గట్టిగా కొట్టారు. ఆ దెబ్బలకు తాళలేక ప్రాణాలను విడిచాడు గుణనిధి. అతడిని యమలోకాన్ని తీసుకువెళ్లే నిమిత్తం పాశం మొదలైన వాటిని పట్టుకొని యమభటులు వచ్చారు. ఇంతలో చిరుగంటలు, మాలలు, చేతిలో త్రిశూలాన్ని పట్టుకొని శివగణాలు కూడా అక్కడికి వచ్చారు. వర్ణాశ్రమ ధర్మాలను తప్పి సదాచారాన్ని విడిచి పాపపుణ్య వివక్ష లేని ఈ మూర్ఖుడు యమదండనకు అర్హుడు అంటూ యమభటులు వాదించారు. దానికి ప్రత్యుత్తరంగా అనగా శివగణాలు ఇలా చెప్పసాగారు.
ఓ యమకింకరులారా, సూక్ష్మమైన శివధర్మాలను వివరిస్తాం వినండి. ఇతడు శివరాత్రి నాడు ఉపవాసమున్నాడు, జాగరణ కూడా చేశాడు, శివనామస్మరణ కూడా చేస్తూ శివపూజను కళ్ళారా చూశాడు, దీపాన్ని కూడా వెలిగించాడు. అనగా తనకి దీపం సరిపోలేదని తన ఉత్తరయాన్ని చించి కొద్దిగా వెలిగించాడు కదా, అది శివప్రసాదాన్ని తిన్నాడు. అది దొంగతనంగా అయినా ఎవరైనా పెట్టినా సరే ఆ ప్రసాదాన్ని తిన్నాడు కదా. ఈ కృత్యములను ఆచరించిన వాడు ఎవడైనా శివలోకాన్ని పొందగలడు. ఇతడు కొంతకాలం శివలోకంలో ఉండి ఆపై పుణ్యం ఫలించి కళింగరాజుగా జన్మిస్తాడు. పొండి, ఈ విషయాన్ని మీ యముడికి చెప్పుకోండి అని చెప్పాడు ఆ శివగణాలు. ఆ మాటలకు భయపడుతూ యమదూతలు వెళ్ళి యమునకు ఇలా విన్నవించారు. యముడు ఇలా అంటున్నాడు, భటులారా, మీరు శివభక్తుల జోలికి వెళ్ళకండ్రా. విభూతితో త్రిపుండ్రాలు ధరించిన వాడిని, శరీరమంతా భస్మం పూసుకున్న వాడిని, రుద్రాక్షలు ధరించిన వాడిని, శివవేషధారులను మీరు యమలోకాన్ని తీసుకురండిరా. ఆయనతో మనం తట్టుకోలేనురా బాబు. ఆయన కోపం వస్తే ఆయన ఏం చేస్తారో ఆయనకే తెలియదు. శివభక్తుల జోలికి మీరు వెళ్ళకండి అని యముడు పలికినాడు. ముల్లారా, ఇది శివభక్తి మహిమ. తరువాత కథను చెబుతున్నాను వినండి అంటూ సూతుడు ఇలా చెప్పసాగాడు. ఈ విధంగా శివలోక ప్రాప్తిని పొందాడు గుణనిధి. అక్కడ శివగణాలతో కలిసి శివపార్వతును చక్కగా సేవించి కొంతకాలం తర్వాత అరిందముడనే పేరు గల కళింగరాజుకు కుమారుడై జన్మించాడు. అతని పేరు దముడు. పూర్వజన్మ సంస్కారం చేత బాల్యం నుండే శివభక్తి అలవాటుపడి అతని రాజ్యాధికారాన్ని పొందగానే రాజ్యం అంతటా శివధర్మాలను ప్రచారం చేసి అనేక నూతన శివాలయాలను నిర్మించాడు. వాటిలో నిత్య ధూప దీప నైవేద్యాలకు తగిన ఏర్పాటు కూడా చేశాడు. బ్రతికి ఉన్నంత వరకు శివభక్తి దత్తుడై పూర్ణ జీవితాన్ని అనుభవించిన దముడు మరణానంతరం రత్నదీపకాంతలకు నేయమైన అలకానగరానికి ప్రభువై కుబేరనామంతో దిక్పాలుడు కూడా అయ్యాడు. హరి ఓం తత్సతు. ఇంతటితో గుణనిధి సద్గతిని పొందుట అనే ఘట్టం పరిసమాప్తి. రేపటి వీడియోలో శివునితో కుబేరుని చెలిమి అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. స్వస్తి.